ఇక ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రస్తుత పోపు గారు జగద్గురువులు ఫ్రాన్సిస్ పోపు గారు ప్రపంచ అవ్వాతాతల దినోత్సవాన్ని జరుపుకోమని పిలుపునందించారు. ఇక్కడ ఎంతమంది అమ్మమ్మలు తాతయ్యలు అయ్యారు, నాన్నమ్మలు కూడా అయ్యారు? చేతులు పైకెత్తని చూద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, వాళ్ళు లేనిదే మనం లేము, అది గుర్తుపెట్టుకోవాలి. కళ్ళు మసకబారిపోయాయని, చేతులు కాళ్ళు చొచ్చుపడిపోయాయని, ఇక ఎందుకు పనికిరాడని మూలకు తోసేటువంటి కొడుకులు కూతుర్లు లేకపోలేదు ఈ రోజుల్లో. వాళ్ళని అనాథాశ్రయములోను వృద్ధుల శరణాలయములోను తోసేసేటువంటి మహానుభావులు కూడా ఉన్నారు మన ప్రస్తుత సమాజంలో, లేకపోలేదు కదా, మనందరికీ తెలుసు. వయసు కలిగినటువంటి వాళ్ళు, వృద్ధులు మన ఆస్తి లాంటి వాళ్ళు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం గుర్తుపెట్టుకోవాలి, వారు చేసినటువంటి త్యాగాల వల్లే కదా మన తల్లిదండ్రులు అవ్వచ్చు, మన బంధుమిత్రులు, మన యొక్క అమ్మమ్మ తాతయ్యలు నానమ్మలు అవ్వచ్చు. వాళ్ళు చేసినటువంటి గొప్ప త్యాగాల వల్లే కదా మనం ఇక్కడ ఈరోజు ఎంత వైభవాన్ని అనుభవిస్తూ ఉన్నాం. అమ్మమ్మ తాతయ్య నాన్నమ్మలను గౌరవించండి. 2011లో ఒక సంఘటన జరిగింది, చాలా దారుణం, కళ్ళంట నీళ్లు రప్పించేటువంటి ఒక సంఘటన. శ్రీకాకుళం నుండి ఒక మహానుభావుడు కొడుకు అమ్మ దగ్గరికి వెళ్ళాడు చూడ్డానికి. అమ్మా, నీ కోడలు నీ మనవళ్ళు మనవరాళ్ళు హైదరాబాదులో ఉన్నారు, నువ్వేంటమ్మా ఇక్కడ ఒంటరిగా ఉన్నావు, రామ్మా వెళ్ళిపోదాం. పాపం తల్లి సంతోషపడిపోయింది, ఎంతో ఆనందపడిపోయింది. అబ్బా, నా కొడుక్కి ఇన్నాళ్ళకి ఎంత ప్రేమ పుట్టిందా, నన్ను తన దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నాడే అని ఎంతో సంతోషపడిపోయింది. ఉన్నటువంటి 2 ఎకరాల పొలం అమ్మించేశాడు. అమ్మించేసేసి ఇంకా ఊళ్ళో ఉన్నటువంటిది మొత్తం అమ్మించేసి తీసుకెళ్ళిపోవడానికి విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గరికి చేరుకున్నారు. రైలు బండి కోసం ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఇంకా బండి రాలేదు. అమ్మా నువ్వు ఇక్కడ కూర్చో, నీకు ఒక టీ తీసుకొస్తాను, బండి వచ్చిన వెంటనే మనం ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోదాం అన్నాడు. వెళ్ళడం వెళ్ళడం రావడం లేదు. పాపం చూసింది, ఎదురు చూసింది, ఎదురు చూస్తూనే ఉంది. 2-3 రోజులు నా కొడుకు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూనే ఉంది. ఆ కొడుకు చక్కగా తల్లిని 2 ఎకరాలు ఉంటే ఉన్నదంతా అమ్మించేసి అక్కడే విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. చాలా అవమానం, ఇది అగౌరవం తల్లిదండ్రులకు మనం ఇస్తున్నటువంటిది జరగకూడదు. అక్కడ ప్రక్కన ఉన్నటువంటి మదర్ తెరీసా కాన్వెంట్ మీకు తెలుసు కదా, జ్ఞానపురంలో ఉంది. అక్కడ ఉన్నటువంటి అమ్మగారులు ఈ విషయాన్ని ఎవరి ద్వారానో తెలుసుకొని పాపం ఆ ముసలావిడిని తీసుకుని వెళ్ళి ఆ అనాథాశ్రయంలో ఆ మదర్ తెరీసా కాన్వెంట్లో పెట్టుకున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి ప్రస్తుత సమాజంలో. తల్లిదండ్రులని కొట్టేటువంటి పిల్లలు ఉన్నారు. కోడల మాట విని కూడా తల్లిని కొట్టినటువంటి కొడుకులు లేకపోలేదు ఈ సమాజంలో. గుర్తుపెట్టుకుందాం. ముసలుడైపోయాడు, ఎందుకు పనికిరాడు? ముసలిదైపోయింది నా తల్లి, ఎందుకు పనికిరాదు? డబ్బు ఖర్చు, భోజనం దండగా అని చూసేటువంటి తల్లిదండ్రులు, పిల్లలు ఈరోజు సమాజంలో ఉన్నారు. చాలా బాధాకరం. మనం అందరూ అనుకుంటాం, ఏమనుకుంటామంటే చేదాస్తం ఎక్కువైపోయింది దీనికి. ఒక గొప్ప రచయిత ఏమంటాడంటే, వృద్ధాప్యాయాన్ని ఏ విధంగా వివరిస్తాడంటే, వృద్ధాప్యం అంటే సెకండ్ చైల్డ్హుడ్ అంటాడనమాట. అంటే రెండవ బాల్యం, రెండవ దశ బాల్యం అన్నమాట. పిల్లలు ఎలా ప్రవర్తిస్తారో వృద్ధాప్యానికి వచ్చినటువంటి తల్లిదండ్రులు అవ్వచ్చు, మన అమ్మమ్మ, తాతయ్య, నాన్నమ్మలు అవ్వచ్చు, ఎలా ప్రవర్తిస్తారు అలాగే ప్రవర్తిస్తారు. ఒకటి కావాలని చెప్తారు, నీ కొడుక్కి చెప్తారు, అయ్యా నాకు ఇది అది కావాలయ్యా అంటే అది ఇచ్చేంత వరకు కూడా విడిచిపెట్టరు కదా. చిన్నపిల్లల్లాగా మారాన్ చేస్తుంటారు, ఏడుస్తుంటారు కూడా చిన్నపిల్లల్లాగే. ఇచ్చేంత వరకు కూడా మనం ఏమనుకుంటాం, ఉడుకు రక్తం కదా, చేదస్తం దీనికి, చేదస్తం వాడికి. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు కూడా తల్లిదండ్రులను ఈ విధంగానే సంబోధిస్తున్నారు. ఘోర పాపం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏంటి ఎలాగ పిలుస్తున్నారు? అరే ఒరే, నాన్న కూడా అనరు, తాతయ్యని కూడా తాతయ్య అమ్మమ్మ కూడా అనరు, ఒసే. తప్పు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాపాపం అది. వాక్యం మనకు సెలవిస్తుంది. కీర్తన 71:9 వచనం ఒకసారి చదవండి. మనం ఈ వృద్ధాప్యయానికి చేరుకున్నటువంటి వారిని మనం ఏ విధంగా చూసుకోవాలో వాక్యం మనకు సెలవిస్తుంది.
నా ముసలితనమున
నా ముసలితనమున, జాగ్రత్తగా ఆలకించండి యవనస్తులారా, అమ్మమ్మ తాతయ్య నాన్నమ్మలు ఉన్నటువంటి వారులారా, జాగ్రత్తగా ఆలకించండి. దేవుని యొక్క వాక్యాన్ని మదిలో పెట్టుకోండి.
నీవు నన్ను పరిత్యజింపకము,
నీవు నన్ను పరిత్యజింపకము, నన్ను వదిలేయకు. నా బలము ఉడిగిన తరుణమున నీవు నన్ను చేయి విడువకము.
ఉడిగిన తరమున నీవు నన్ను చేయి విడువకము.
మనకంటే చేతులు కాళ్ళు బాగా పనిచేయచ్చు. పాపం ఇంత కష్టపడి 90 ఏళ్ళు వచ్చి మంచాన్ని పట్టినటువంటి నీ తల్లి అవ్వచ్చు, నీ అమ్మ తాతయ్య అవ్వచ్చు, నాన్నమ్మ అవ్వచ్చు, వాళ్ళని నువ్వు ఏ విధంగా చూస్తూ ఉన్నావు? నువ్వు ఒక ఇంటివాడు అయ్యావు ఇప్పుడు. కారణం ఎవరు? నీ తల్లే కదా, నీ తండ్రే కదా. నీ భర్త నీ భార్య మాటలు వినేసి ఈరోజు జరుగుతున్నది కదా. అలాగని ఆడవాళ్ళని స్త్రీలని నేనేం అనడం లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, గౌరవించండి. పెద్దవాళ్ళు మనకి ఆస్తి లాంటి వాళ్ళు. వాళ్ళ యొక్క మరణాన్ని కోరుకున్నటువంటి వాడు శాపగ్రస్తుడు. ఎప్పుడు చచ్చిపోతే బాగుండా అని మనం అనుకుంటాం. ఆ ముసలిది, ఆ ముసలోడు ఎప్పుడు చచ్చిపోతే అమ్మ పీడ వదిలిందిరా బాబు అనుకున్నటువంటి మహానుభావులు కూడా ఉన్నారు ఇక్కడ. అది తప్పు, శాపం కూడాను. చూసుకుందాం, వాళ్ళ యొక్క దీవెన, వాళ్ళ యొక్క ఆశీర్వాదం, వాళ్ళ యొక్క మాటలు మనకు దీవెన లాంటివి. అందరం కూడా గమనించుదాం. పెద్దవాళ్ళని, మన యొక్క అమ్మమ్మ, తాతయ్య, నానమ్మలను గౌరవించుదాం. వాళ్ళ కోసం ఈరోజు ప్రత్యేక విధంగా ప్రార్థన చేద్దాం. ప్రభు మనల్ని దీవించి సదాకాలం కాచి కాపాడునుగాక.
ఆమేన్.
ఆమెన్.
అయినటువంటి మా సంఘ బిడ్డలందరినీ దీవించండి ప్రభు. ఈ మా వృద్ధాప్యములో వయసు మళ్ళినటువంటి ఈ మా సమయములో నీ సన్నిధిలో ఉండి ఈ బిడ్డలందరినీ రెండు చేతులను ఎత్తి ఆశీర్వదిస్తున్నటువంటి తరుణంలో దేవా, నీ దీవెనలను ఈ మా బిడ్డలందరిపై కుమ్మరించండి. వీరిని అత్యధికులుగా చేయమని, సమాజంలో పైకొచ్చేటువంటి బిడ్డలుగా ఆశీర్వదించమని, ఆధ్యాత్మికంగా మమ్మల్ని అందరినీ కూడా బలపరచమని, ఈ మా బిడ్డలందరూ మేము పడినటువంటి కష్టములు పడకుండా, మేము కార్చినటువంటి కన్నీళ్లు కార్చకుండా దేవా గొప్ప స్థితిలోనికి వీళ్ళందరినీ కూడా నడిపించమని నాథుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. గట్టిగా మన యొక్క తాతలకు, అమ్మమ్మలకు, నానమ్మలకు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం. వాళ్ళు ఉండడం బట్టే కదా మనం ఉన్నాం ఈరోజు. ఎంతో ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన. అమ్మ మీ అందరికీ కూడా ఈరోజు ఇటు చూడండి, హ్యాపీ Grandparents Day, అవ్వా తాతల దినోత్సవము. గట్టిగా చప్పట్లు కొట్టండి. God bless you.